నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేంద్రంలో మూడోసారి మోదీ సర్కార్ రావడంతో తెలంగాణ బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో తెలంగాణ బీజేపీకి ప్రమోషన్ లభించింది. రెండు కేబినెట్ బెర్తులకు దక్కాయి. మరోసారి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డికి అవకాశం లభించక సహాయ మంత్రిగా బండి సంజయ్ ఛాన్స్ కొట్టేశారు. ఈటెల రాజేందర్, డీకే అరుణల పేర్లు కూడా వినిపించినప్పటికీ మోదీ మంత్రివర్గంలో వారికి చోటు దక్కలేదు. ఇతర పార్టీల నుంచి రావడం వల్లే ఈటెల రాజేందర్, డీకే అరుణలకు మైనస్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఇద్దరు సీనియర్లకు పార్టీ ఎలాంటి అవకాశం ఇస్తుందన్న ఆసక్తి ఇప్పుడు ఏర్పడింది. ఈటెల రాజేందర్కు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించనున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే అధిష్టానం నుంచి ఈటలకు సమాచారం కూడా అందినట్టు తెలుస్తుంది. ఇక జాతీయ స్థాయిలో పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉన్న అరుణకు అధిష్టానం ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ధర్మపురి అరవింద్ కూడా మంత్రిగా అవకాశం వస్తుందని ఆశించారు. కానీ కిషన్ రెడ్డి, సంజయ్లనే మోదీ మంత్రివర్గంలో తీసుకున్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి ఘన విజయం సాధించిన ఈటెల రాజేందర్ మంత్రి పదవి రాకపోవడంతో ఒక్కింత అసంతృప్తి చెందారట. దీంతో అమిత్ షా నుంచి ఫోన్ కాల్ రావడంతో ఈటెల పార్టీ పెద్దలను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయనకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం ద్వారా సంతృప్తిపరచడంతో పాటు రాష్ట్రంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావచ్చన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఈటెల రాజేందర్కు ప్రజలతో మంచి అటాచ్మెంట్ ఉండటం, మాస్ లీడర్గా పేరుండడంతో ఆయనను పార్టీ అధ్యక్షుని చెయ్యాలని అధిష్టానం డిసైడ్ అయిపోయిందట. ఈటలకు పార్టీ పగ్గాలు అప్పగించే విషయంలో ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న కిషన్ రెడ్డి త్వరలో తెలంగాణ అధ్యక్ష బాధ్యతల నుంచి వైదొలగనున్నారు. ఇది ఎలా ఉంటే మల్కాజ్గిరి స్థానానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇప్పటి వరకు మల్కాజ్గిరి నుంచి విజయం సాధించిన వారంతా కీలక పదవులు పొందారు. సర్వే సత్యనారాయణ అప్పటి మన్మోహన్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మల్లారెడ్డి KCR మంత్రివర్గంలో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రేవంత్ రెడ్డి ఏకంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఈ స్థానం నుంచి విజయం సాధించిన అభ్యర్థులకు లక్ కలిసి వస్తుందనే సెంటిమెంట్ ఏర్పడింది. కానీ ఈటలకు మాత్రం నిరాశ ఎదురైంది. ఆయనకు కేంద్ర మంత్రి కాకుండా బీజేపీ చీఫ్ అయిపోతున్నారని బీజేపీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఈ ఎన్నికల్లో తొలిసారి పార్లమెంటుకు పోటీ చేసిన ఈటల మల్కాజ్గిరిలో Congress పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి పైన మూడు లక్షలకు పైగా మెజార్టీతో గెలుపొందారు. ఇది ఇవాల్టి Meta News political update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే ఫ్రెండ్స్. దానికి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.